కానీ రాష్ట్ర స్థాయిలో ఎక్కడ కూడా మేనిఫెస్టోతో వాళ్ళు అసోసియేట్ కావడం లేదు. మేనిఫెస్టోను అమలు చేసే బాధ్యత janasena, తెలుగుదేశం రెండు పార్టీలు తీసుకుంటాం.
టీడీపీకి బీజేపీ నాయకత్వం మళ్లీ ఒక ఊహించని షాక్ ఇచ్చింది. పొత్తు కుదుర్చుకొని ఏకంగా ఆరు లోక్సభ స్థానాలు, బలానికి మించి ఆరు లోక్సభ స్థానాలు, పది అసెంబ్లీ స్థానాలు బీజేపీ తీసుకుంది. ఈ నేపథ్యంలో ఎన్నికల్లో పూర్తిగా తమకు సహకారం అందిస్తుందని తెలుగుదేశం పార్టీ, janasena భావించాయి. కానీ పరిస్థితులు మాత్రం పూర్తి భిన్నంగా ఉన్నాయి. ఈరోజు మేనిఫెస్టో విడుదల చేశారు. ఉదయం నుంచి janasena, టీడీపీ, బీజేపీ ఈ మూడు పార్టీలకు సంబంధించిన ఉమ్మడి మేనిఫెస్టో అంటూ మీడియాలో ఊదరగొట్టారు. కానీ తీరా చూస్తే అందుకు భిన్నంగా మేనిఫెస్టో విడుదల సందర్భంగా పరిణామాలు చోటు చేసుకున్నాయి. మేనిఫెస్టో విడుదలకు బీజేపీ ఏపీ అధ్యక్షురాలు రాలేదు, కానీ B J P A P incharge Siddharthnath Singh వచ్చారు. కానీ టీడీపీ విడుదల చేసిన మేనిఫెస్టోని మాత్రం బీజేపీ ఓన్ చేసుకోలేదు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేనిఫెస్టోను విడుదల చేస్తూ ఉన్న సమయంలో ఆ కాపీని తన చేతిలోనికి తీసుకునేందుకు కూడా ap bjp incharge నిరాకరించారు. అక్కడున్న నిర్వాహకులు పవన్ కళ్యాణ్కు, chandrababu నాయుడుకు ఈ మేనిఫెస్టోకు సంబంధించిన కాపీలు అందజేసిన తర్వాత మరో కాపీని సిద్ధార్థనాథ్ సింగ్కు ఇచ్చే ప్రయత్నం చేశారు. అయితే ఆయన సున్నితంగా తిరస్కరించారు. ఇది ఆ తర్వాత chandrababu నాయుడు మాట్లాడారు, దీనిపైన క్లారిటీ కూడా ఇచ్చారు. ఈ మేనిఫెస్టోతో బీజేపీ అసోసియేట్ కాలేదు అని chandrababu నాయుడు స్వయంగా చెప్పారు. ఆ మేనిఫెస్టో విడుదల కార్యక్రమంలో వేదిక మీద ఏర్పాటు చేసిన బ్యానర్లో కూడా మోడీ ఫోటో లేదు, బీజేపీ లేదు, ఓన్లీ పవన్ కళ్యాణ్, chandrababu నాయుడు మాత్రమే ఉన్నారు. ఈ మేనిఫెస్టోను ఈ మేనిఫెస్టోను కేవలం janasena, టీడీపీ మాత్రమే కలిసి కూర్చొని పరిశీలన చేసి తయారు చేశాయని chandrababu నాయుడు చెప్పారు. బీజేపీ దీంతో అసోసియేట్ కావడం లేదు, వాళ్ళు జాతీయ స్థాయిలో మేనిఫెస్టో ఇస్తున్నారు కాబట్టి రాష్ట్ర స్థాయి మేనిఫెస్టోలతో వాళ్ళు అసోసియేట్ కాలేదని కూడా chandrababu నాయుడు చెప్పారు. దాంతోపాటు ఈ మేనిఫెస్టో అమలుకు తమకు బీజేపీ సహకరిస్తుంది, కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుంది అని తాము విశ్వసిస్తున్నాం అని మాత్రమే chandrababu నాయుడు చెప్పారు. అంటే మేము ఉంటాం వెనకలా అని ఇప్పటికీ కూడా బీజేపీ అష్యూరెన్స్ ఇవ్వలేదు, హామీ ఇవ్వలేదన్నమాట. దాంతోనే chandrababu నాయుడు ఈ మేనిఫెస్టోలోని హామీల అమలుకు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ సపోర్ట్ ఉంటుంది అని ఆశిస్తున్నాం, ఆశాభావం వ్యక్తం చేస్తున్నామని మాత్రమే chandrababu నాయుడు చెప్పారు. పొత్తు పెట్టుకున్న తర్వాత ఈ మేనిఫెస్టో ఏమి జాతీయ స్థాయి మేనిఫెస్టో కాదు, ఈ రాష్ట్రానికి సంబంధించిన మేనిఫెస్టో. పొత్తు పెట్టుకొని ఆరు ఎంపీ సీట్లు, పది అసెంబ్లీ స్థానాలు శక్తికి మించి తీసుకున్న తర్వాత, బలానికి మించి తీసుకున్న తర్వాత కనీసం మేనిఫెస్టో విషయంలోనైనా మేమంతా కలిసి ఉన్నాం అని సంకేతాలు పంపేందుకు కూడా బీజేపీ ప్రయత్నించకపోవడం అన్నది ఆశ్చర్యంగా ఉంది. ఇప్పటికే chandrababu నాయుడు మేనిఫెస్టోలో విపరీతమైన హామీలు ఇచ్చారు. ఈ సూపర్ సిక్స్లు అమలు చేయడం అసాధ్యం, వాటి అమలుకే కేవలం లక్ష యాభై వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుందని జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆ మేనిఫెస్టో క్రెడిబిలిటీనే లేదన్నట్టుగా వైసీపీ ఆరోపణలు చేస్తోంది. ఇప్పుడు మిత్రపక్షమైన బీజేపీ కూడా ఆ మేనిఫెస్టోని ఓన్ చేసుకోకపోవడం, కనీసం ఆ మేనిఫెస్టోకు సంబంధించిన కాపీని చేతుల్లోనికి తీసుకునేందుకు కూడా బీజేపీ నాయకులు ఇష్టపడకపోవడం, వేదిక మీద అసలు మోడీ కానీ బీజేపీ ఫోటోలు కానీ లేకపోవడం అనేది ఇప్పుడు చర్చనీయాంశం అవుతోంది. ఇంకో విషయం కూడా chandrababu నాయుడు ఆఖరిలో చెప్పారు. ఈ మేనిఫెస్టో అమలు బాధ్యతను టీడీపీ, janasena మాత్రమే తీసుకుంటున్నాయని కూడా స్పష్టంగా చెప్పారు. బీజేపీ ఈ మేనిఫెస్టో విడుదలలో అమలులో బీజేపీ పాత్ర ఉంటుంది, వాళ్ళ బాధ్యత ఉంటుందని కూడా chandrababu నాయుడు చెప్పలేదు. కేవలం ఈ మేనిఫెస్టో అమలు బాధ్యతను janasena, టీడీపీ మాత్రమే తీసుకుంటాయని చెప్పారు. సో ఇది పరిణామం అంతా చూస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ ఇస్తున్న హామీల్ని, తెలుగుదేశం పార్టీ వేస్తున్న ఎత్తులకు బీజేపీ సహకరించేందుకు ఏమాత్రం సుముఖంగా లేదా అన్న అభిప్రాయం అయితే కలుగుతోంది. కేవలం తెలుగుదేశం పార్టీనే వెంటపడడంతో సరే వెంటబడి మరీ ఇస్తామంటున్నారు కదా అని బలం లేకపోయినప్పటికీ ఆరు లోక్సభ స్థానాలు, పది ఎమ్మెల్యే స్థానాలు తీసుకొని తెలుగుదేశం పార్టీకి మాత్రం పూర్తి స్థాయిలో సహకరించడం లేదా అన్న అభిప్రాయం అయితే స్పష్టంగా ఈరోజు జరిగిన పరిణామంతో ఎవరికైనా కలుగుతుంది.